రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజుల దగ్గరికి వచ్చినాయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సత్యప్రీ భువనేశ్వరి గారు మాటలే ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని దీ తుప్పుగా ఈరోజు మిగిలిపోతూ ఉన్నాడు కాబట్టి కనీసం ఈరోజు నన్నైనా గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు ఎక్కడ అంటా లోకేష్ మాలోక మంగళగిరిలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది అరే కనీసం నేనన్నా నిలబెడతాను నాకన్నా అవకాశం ఏంటి ఏదో గెలిచైనా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేనైనా ఎమ్మెల్యే అవుతానని చెప్పి వెట్టు నాడుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది అంటే ఇదన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు ఏదైతే ఈ పార్లమెంట్కి జాయిన్ నన్ను రాష్ట్రపేట పార్లమెంట్కి ఇన్ఛార్జ్గా పట్టించి ఈరోజు ఏడు శాసనసభ్యులు ఈ పల్లానికి సంబంధించి అందరూ కూడా మంచి మెజార్టీలో వెళ్ళిపోతూ ఉన్నారు తప్పకుండా కూడా రాష్ట్రంలో కూడా మరోసారి డంకా బ్రహించబోతున్నాయి